సందేహాలు నివృత్తి చేసుకోవడం, ఇంకా ఎలా చేస్తే బాగుంటుందనే డిస్కషన్ మాత్రమే ఇది. మేము కూడా మీతో డిస్కషన్ చేయడం వలన ఇంకా కొన్ని కొత్త పాయింట్లు కూడా మేము కూడా తెలుసుకోగలుగుతాం. కాబట్టి ఈ కార్యక్రమం అలా కొనసాగుతూ ఉంటుంది. మధ్యాహ్నం వరకు ఉండే తర్వాత పీపీటీ ద్వారా 12 గంటల నుంచి పీపీటీ ద్వారా కూడా తెలియజేయడం జరిగింది. తర్వాత 1 గంట నుంచి ప్రాక్టీసు ఇక్కడే సెగ్రిగేషన్ చేయటం, మన దగ్గర ఆ ఊళ్ళో నుంచి తీసుకొచ్చిన garbage లో మీ చేత అందరం కలిసి ఆ తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్తను వేరు చేయటం ఇక్కడ ప్రాక్టీస్ చేయటం జరుగుతుంది. తర్వాత లంచ్ ప్రోగ్రామ్, తర్వాత క్లోజ్ చేసుకోవటం జరుగుతుంది. మీరు దూరం నుంచి వచ్చి ఉన్నారు. ఎట్టి పరిస్థితిలో 2:30 కల్లా కంప్లీట్ చేసి క్లోజ్ చేయమని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఆ విధంగా షెడ్యూల్ ఉంటుందని గమనించాలి. ఇప్పుడు ముందుగా ఈ కార్యక్రమం చేసిన గౌరవనీయులు పంచాయతీ విస్తరణ అధికారి ప్రత్తిపాడు వారికి, అలాగే డిపిఆర్స్ నుంచి వచ్చిన కోఆర్డినేటర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడు అందరం కలిసి గాంధీజీ గారి పటానికి పూలమాల సమర్పించుకోవడానికి రావాల్సిందిగా కోరుతున్నాం. Thank you.